దేవుని స్తోత్రం. మీ అందరికి నా వందనాలు. అందరూ బాగున్నారండి? దేవుని మాటలు చెప్పుకుందాం. చిన్న ప్రార్థన. ప్రేమ నీ బిడ్డలతో మీరు మాట్లాడబోచున్నారు తండ్రి, నీకు వందనములు. నీ బిడ్డలతో మీరు మాట్లాడి ఆ బిడ్డలను బలపరిచి ఆశీర్వదించి మహిమ పొందుకోమని అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. అబద్ధము, అబద్ధము అనున్నది మనందరికీ తెలుసు. ఈ లోకములో మరి అబద్ధము ప్రతి మానవుని చేత అబద్ధము అనున్నది పలుకుతూ ఉంటారు. అసలు అబద్ధానికి జనకుడు ఎవరు? దుష్టుడు. అతను అసలు జనకుడు అబద్ధానికి. కానీ కీర్తనల గ్రంథంలో ప్రభువారు మాట్లాడతారండి 63:11, కీర్తనలు 63:11 అబద్ధము ఆడువారి నోరు మూయబడును, అబద్ధములు ఆడువారి నోరు మూయబడును. కాబట్టి ఇందును బట్టి మనకేమర్థమవుతుంది? అబద్ధాలు ఆడితే మన నోరు మూసేస్తాడంట దేవుడు. కాబట్టి మనము అబద్ధం ఆడకూడదు. దేవునికి స్తోత్రం. మీ అందరికి నా వందనాలు. ఆమేన్.